ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా, విలేజ్ గుండాల.
ఏంటి మీ సమస్య ఏంటి? ప్రజావాణిలో ఏ- ఏమని చెప్పుకున్నాం వచ్చింది మీ సమస్య?
నాకు ఒక యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది. పెన్షన్కు అప్లై చేసిన సదరన్ సర్టిఫికేట్ వచ్చింది, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేవెళ్ళ మండలంలో ఎంపీడీ ఆఫీస్లో ఎన్నోసార్లు ఆరేడు సార్లు అర్జీ పెట్టినా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు పెన్షన్ రావట్లేదు.
మరేంటి ఇప్పుడు ప్రజావాణిలో అధికారులు ఉంటా అంటున్నారు, ఎమ్మెల్యేలు ఉంటా అంటున్నారు, మేము ఆ, ప్రజల్ని కలుస్తాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటామన్న ఈ నాయకులు ఎవరైనా కలిసారా మరి ఇప్పటి వరకు?
ఎవరు కలవలేరు ఇప్పటి వరకు, లేరు.
ప్రజావాణిలో కూడా కలవలేరా?
ప్రజావాణిలో కూడా నాకు నాయకులు అయితే ఎవరు లేరు, అధికారులు ఉన్నారు.
ఉమ్. అధికారులు ఎలా స్పందిస్తున్నారు మరి?
వాళ్ళు బాగానే స్పందిస్తున్నారు, అన్నింటి తెలియని కూడా తెలియని తెలియని విషయాలు కూడా చెప్తున్నారు.
మరి ఎట్లా మరి మీ అప్లికేషన్ తీసుకున్నారా?
తీసుకున్నారు. రెవెన్యూది కూడా పెట్టాను నేను. ఇప్పుడు నాకు ఒక భూమి సదాబైనామాలో మాకు రెండు వేల ఇరవైలో సదాబైనామా కట్టినా, అప్పటి వరకు దాని పరిష్కారం కాలేదు. అది మూడోసారి ఇందో పెట్టినా, ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. నేను నమ్మకమైంది మూడోసారి పెట్టినా, ఇప్పుడు తర్వాత చూడాలి అవుతుందా కాదా తెలియదు. మొన్న సీఎం గారు ఇచ్చారు కదా పేపర్, సదాబైనామాలు చేస్తామని పదిహేను తారీఖు తర్వాత, అప్పటి వరకు వెయిట్ చూద్దాం.